నైట్ చపాతీ మిగిలితే మీరైతే ఏం చేస్తారు? నేనైతే ఇలా ఎగ్ వేసి చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా చూసేయండి. దీనికోసం అయితే మిగిలిన చపాతీని ఇలా పీసెస్గా అయితే కట్ చేసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో టూ ఎగ్స్ అయితే ఇలా బీట్ చేసి వేసుకోండి. ఎగ్స్ మన ఇష్టం అండి, ఇంతే క్వాంటిటీ అని ఏం లేదు. ఎగ్స్ ఎక్కువ తింటే ఎక్కువైనా వేసుకోవచ్చు. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి అది కొంచెం వేగిన తర్వాత టమాటో కూడా వేసి వేయించుకోండి. టమాటో కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఎక్కువ వేసిన స్మెల్ వస్తుంది. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక చిటికెడు ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేలాగా మంచిగా అయితే కలుపుకోండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చపాతీ పీసెస్ అయితే ఇందులో వేసేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే ఇలా మిక్స్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న egg and Maggi magic masala ఒక ప్యాకెట్ అయితే వేసుకొని అంతా కలిసేలాగా చక్కగా అయితే కలుపుకోండి. అంతే అండి, మనకైతే చపాతీ egg noodles అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.